మూత్రంలో మంట లేదా దుర్వాసన రావటం ఫిమేల్స్లో కనిపించే చాలా సర్వసాధారణ కంప్లైంట్. ఈరోజు దానికి గల కారణాలు తెలుసుకుందాం. మెయిన్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్. అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వల్ల మూత్రంలో మంట రావటము, రక్తం రావటము, మూత్రం తరచుగా రావటము జరుగుతుంది. రెండో ప్రధాన కారణము వాటర్ చాలా తక్కువగా తీసుకోవటం. దీనివల్ల కాన్సన్ట్రేటెడ్ యూరిన్ ప్రొడ్యూస్ అయ్యి మనకి కొంత స్మెల్, మూత్రంలో మంట అనేవి కూడా వస్తాయి. మూడవ కారణము ప్రైవేట్ పార్ట్స్ యొక్క హైజీన్. ప్రైవేట్ పార్ట్స్ యొక్క హైజీన్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. నాలుగవ కారణము షుగర్. షుగర్ ఉండటం వల్ల ఇన్ఫెక్షన్స్ అన్నవి ఎక్కువగా వస్తాయి. దీనివల్ల కూడా మూత్రం కొంచెము క్లౌడీగా రావటము, స్మెల్ రావటము జరుగుతుంది. ఇంకో మెయిన్ రీజన్ హార్మోనల్ చేంజెస్. అంటే ఎల్డర్స్లో మెయిన్గా ఏజ్ అయిపోయిన వాళ్ళలో హార్మోనల్ చేంజెస్ వల్ల ఏరియా కొంచెం డ్రైగా మారి ఇన్ఫెక్షన్స్ వచ్చేదానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. సో మీరు మూత్రంలో మంట, రక్తం పట్టము, ఫీవర్ ఉండటము లాంటి లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే మీ యూరాలజీ డాక్టర్ గారిని సంప్రదించండి. దానికి గల కారణం తెలుసుకొని సరైన వైద్యం తీసుకోండి. Thank you.